Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని కిడ్స్ కలెక్షన్స్ అండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. వాళ్ళ మమ్మీ శారీలో 1 మీటర్ ముక్క ఉంటే మనం ఇలా డిఫరెంట్గా ఫ్రాక్ చేసేసాం చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. నెక్కి ఇలా స్కాలప్ ఇచ్చేసి ఆర్మ్ హోల్కి చిన్న కుచ్చు ఇచ్చేసాము. ఇక్కడ ఒక బంచ్ ఇచ్చాము చూడండి మిడిల్లో. ఫ్రిల్లు కూడా చూడండి ఎంత యూనిక్గా వచ్చేసిందో, బాగా నీట్గా ఉంది ఫ్రిల్లు కూడా. బ్యాక్ ఇలా ఇచ్చేసాం, నెక్ జిప్ వచ్చేసిందండి. ఇది కూడా మంచి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. మనము ఫ్రాక్ చేసాము, ఫ్రాక్కి ఇలా కోట్ ఇచ్చాము చూడండి. ఫ్రంట్కి ఇట్లా ఓవర్ కోట్ టైప్ వచ్చేసి చిన్నగా ఫ్రిల్ ఇచ్చేసాము. బ్యాక్ హై నెక్ ఉంటుంది. మనం ఇలా వద్దనుకున్నప్పుడు ఫ్రాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఫ్రాక్ వేసుకో, ఇలా ఫ్రాక్ వచ్చేస్తుందండి. మనం అలా వద్దనుకున్నప్పుడు ఫ్రాక్ కావాలన్నప్పుడు ఇలా కోట్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వీటికి మనము ఇలా బ్లౌజ్ షార్ట్ బ్లౌజ్ చేసి మళ్ళీ మనకి ఎగస్ట్రా ఇలా బటన్ సిస్టమ్ ఇచ్చామండి. సపరేట్గా లెహెంగా లాగా వేసుకోవచ్చు, ఫుల్ బ్లౌజ్ లాగా కూడా చేయొచ్చు చూడండి. ఇలా ఫుల్ లెహెంగాకు హాఫ్ బ్లౌజ్ లాగా ఇలా వేసుకోవచ్చు. బ్యాక్ ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చాము. హ్యాండ్కి వచ్చేసి ఇలా బఫ్ ఇచ్చేసాము. టోటల్ కంప్యూటర్ వర్క్ చేసాము చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. మనం 2 సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు, ఫుల్ హాఫ్ ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. ఇలా బటన్స్ పెట్టేసుకుంటే గన మన ఫుల్ బ్లౌజ్ లాగా యూజ్ అవుతుంది. వద్దనుకున్నప్పుడు హాఫ్ బ్లౌజ్ లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా అంబ్రిల్లా షేప్లో ఇచ్చేసాం చూడండి. ఇది కూడా మంచి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మనం దీనికి మగ్గం వర్క్ ఇచ్చేసి బుడ్డి బ్లౌజ్ చేసేసాం చూడండి, ఎంత లుక్ వచ్చేసిందో. మగ్గం వర్క్ చేసేసి ఇలా లట్కన్స్ కూడా ఇచ్చేసాము చూడండి. లెహెంగా ఎంత బాగా వచ్చేసిందో చిన్న అమ్మాయికి. వీణా, వాణి, వేణి గారండి, ముగ్గురివి బ్లౌజెస్ చూపించాము పోయిన వీడియోలో. ఇప్పుడు వాళ్ళ పిల్లలువండి, ముగ్గురు పిల్లలువి డిఫరెంట్గా మనం ఇలా డ్రెస్సెస్ చేసాము చూడండి. క్రాప్ టాప్స్, డ్రెస్సెస్ అన్ని. ఇది కూడా జాకెట్ ముక్కలోనే మనము ఇలా లంగా చేసేసి ఫుల్ బ్లౌజ్ ఇలా ఇచ్చేసాము చూడండి. బ్లౌజ్కి చిన్నగా ఇక్కడ వర్క్ ఇచ్చేసాము. టోటల్ బుటీ ఇచ్చేసి మనం బఫ్ హ్యాండ్కే చిన్నగా ఇలా బార్డర్ ఇచ్చేసాము, బార్డర్కి వర్క్ ఇచ్చేసాము. బ్యాక్ కూడా ఇలా డబల్ స్టెప్ వచ్చేసింది చూడండి. Front and back double step ఇచ్చేసాం. ఫ్రిల్లు కూడా లంగాకు కూడా ట్యాజిల్స్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి, ఎంత బాగా లుక్ వచ్చేసిందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఫ్రాక్ చేసాం చూడండి. ఫ్రాక్కి మనము ఇలా ఫుల్ బ్లౌజ్ ఇచ్చేసాము, మగ్గం వర్క్ ఇచ్చేసాం చూడండి. మగ్గం వర్క్ తోనే మనకి ఇక్కడ బెల్ట్ కూడా ఇచ్చేసి చిన్నగా ఫ్రిల్ ఇచ్చేసాం. నెక్ చూడండి టోటల్ స్కాలప్తో వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా బఫ్లో స్కాలప్ వచ్చేసింది. చిన్నగా బెల్ట్కే వర్క్ ఇచ్చేసాం. బ్యాక్ ఇలా మనకు ఫ్రాకే ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రాక్ మనం ఇలా ఫుల్ లంగా జాకెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్లోనే చూడండి వాళ్ళ ముగ్గురి బ్లౌజ్ పీసెస్లో మనం చిన్నగా ఇలా ఫ్రాక్ చేసేసాం. ఫ్రంట్కి ఇలా స్ట్రైట్ బబుల్స్ ఇచ్చేసి పైన షోల్డర్ ఉన్నది చూడండి, ఇలా చిన్నగా కుచ్చి ఇచ్చేసాము. షోల్డర్కి ఇలా చిన్న కుచ్చు వచ్చేసింది. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత యూనిక్గా బుడ్డి బుడ్డి బ్లౌజెస్, ఫ్రాక్స్, లెహెంగాస్ చాలా యూనిక్గా ఉన్నాయండి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే follow me Madhurima Boutique. Like, share please.